ప్రభుత్వ ఉద్యోగాలు కావాలి కానీ ప్రభుత్వ పాఠశాలలో విద్యా బోధనకు మాత్రం పంపించని తల్లిదండ్రులు భీమిలి నియోజకవర్గం 4వ వార్డు కల్లవానిపాలెం గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల కోసం చల్లా రామిరెడ్డి అలియాస్ సుబ్బు పిల్లలకి స్టేషనరీ అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయురాలు వనజ మాట్లాడుతూ పథకాలు కావాలి, ప్రభుత్వం నుంచి రాయితీ కావాలి, ప్రభుత్వ ఉద్యోగాలు కావాలి, కానీ ఏ ఒక్క తల్లి తండ్రి ప్రభుత్వ పాఠశాలలో చదివించడానికి మక్కువ చూపించడం లేదని ఆవిడ వాపోయారు. అంతేకాకుండా ఇక్కడ పిల్లలు తక్కువ ఉన్నారని, తగరపు వలస నుంచి నా కొడుకుని ఇదే పాఠశాలలో చదివిస్తున్నానని, 100కు పైగా గడప ఉన్న గ్రామంలో పట్టుమని 10 మంది విద్యార్థులు పాఠశాలలో చదువుతున్నారు. నాయకులు కూడా ఈ యొక్క స్కూల్ని పట్టించుకోకపోవడం విశేషమని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో చల్లా రామిరెడ్డి అలియాస్ సుబ్బు, దల్లి రాంబాబు, డెక్కత అప్పలగురువు, బోరా బంగారెడ్డి, OSG foundation Shiva, దలాయి, పీతల గోవిందు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల కలివానిపాలెం గ్రామం 4వ వార్డులో పాఠశాలలో పిల్లలు మొత్తం 10 మంది ఉంటారు. ఆ 10 మంది పిల్లలు కూడా అంటే మన ఊరు పాఠశాలకు సంబంధించి మన ఊరు పిల్లలు ఎవరు కూడా మన గ్రామంలో పిల్లలు ఎవరు కూడా మన పాఠశాలలో లేరు. ఈరోజు కలివానిపాలెం పాఠశాల ఎలా ఉంది అంటే దానికి కారణం కోమటిపాలెం నుండి వస్తున్న నలుగురు విద్యార్థులు, ఇంకా బయట నుంచి వస్తున్న పిల్లలు, ఈవెన్ మా అబ్బాయి కూడా ఇందులో ఉన్నాడు. అంటే రోల్ తక్కువ కారణంగా మా అబ్బాయిని కూడా అంటే మా చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఎక్కడైనా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ రోల్ తక్కువ ఉన్న కారణంగా మా అబ్బాయిని కూడా తగరపు వలస నుంచి ఇక్కడ బోయపాలెం వరకు నేను తీసుకొని వస్తున్నాను ప్రతిరోజు కూడా. నెక్స్ట్ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మనకు సంవత్సరం సంవత్సరం కూడా ప్రభుత్వ పథకాలు పాఠశాలకి మంచి పౌష్టికాహారం అందిస్తున్నారు. అలాగే యూనిఫామ్స్ అంటున్నారు, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు. అలాగే ప్రతిదీను ప్రతి ప్రతి అవసరమైన వస్తువు విద్యార్థికి కావాల్సిన ప్రతి రిక్వైర్మెంట్ కూడా స్కూల్లో మనకి ప్రతి పాఠశాలలో కూడా అందుతుంది. నెక్స్ట్ ఈవెన్ అమ్మఒడి కానీ, ఇప్పుడున్న తల్లికి వందనం ప్రోగ్రాం కానీ, ఈ సంవత్సరం నుంచి తల్లికి వందనం అనే ప్రోగ్రాం కూడా మనకి చలామణి అవుతుంది. అయితే ఈ తల్లికి వందనం ప్రోగ్రాము గవర్నమెంట్ పాఠశాలలో కూడా ఇస్తారు, నెక్స్ట్ ప్రైవేట్ పాఠశాలలో కూడా ఇస్తారు. అలాగే నారా లోకేష్ గారు చెప్పినట్టుగా ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే మనకి ఆ ప్రభుత్వ పథకం అనేది అందుతుంది అని చెప్పారు. ఇంతవరకు బాగానే ఉంది. కాకపోతే ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పథకాలు కావాలి, నెక్స్ట్ సంక్షేమ పథకాలు కావాలి, అన్నీ కావాలి, అన్నీ కూడా ప్రభుత్వమే ప్రవేశపెడుతుంది. కానీ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు జాయిన్ చేయడానికి మాత్రం ఎవరూ మక్కువ చూపించట్లేదు.
ఈవెన్ మా మండలంలో ఒక్క పాఠశాలే కాదు, ఇప్పుడు మొత్తం భీమిలి మండలంలో 72 స్కూల్స్ ఉండొచ్చు దాదాపుగా. ఈ 72 స్కూల్స్లో కనీసం 15 పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలే ఉన్నాయి. అంటే ఒక సింగిల్ టీచరు మొత్తం అన్నీ కూడా రన్ చేసుకోవాలి. ఈవెన్ పిల్లలు చూసుకోవాలి, చదువు చెప్పాలి, బాత్రూమ్ ఫొటోస్ తీయాలి, మొత్తం ఆఫీస్కి వెళ్ళాలన్నా సరే సింగిల్ టీచరే వెళ్ళాలి. ఇవన్నీ ఉన్నాయి. అంటే ఇప్పుడేంటి, మన గ్రామంలో పిల్లలు చేరకపోవడం వల్ల నెక్స్ట్ తల్లిదండ్రులకి మనం ఎంత ఇటు నుంచి ఎంత పుషప్ ఇచ్చినా సరే ఎందుకో ప్రభుత్వ పాఠశాలలు అంటే మక్కువ చూపించట్లే. కానీ ప్రభుత్వ పథకాలు కావాలి, ప్రభుత్వ ఉద్యోగాలు కావాలి. అలాగే ఈరోజు మన చల్లా రామిరెడ్డి గారు పిల్లలందరినీ ఉద్దేశించి పిల్లలకు కావాల్సిన టెక్స్ట్ బుక్స్, అదే free notebooks, next planks, crayons, sketches, scales, even పిల్లలకు అవసరమైనవన్నీ అందించినందుకు చల్లా రామిరెడ్డి గారికి మా విద్యార్థులందరి తరఫున ధన్యవాదాలు. అలాగే రాంబాబు గారికి అందరికీ కూడా ధన్యవాదాలండి. రెడ్డి గారికి కూడా మా నమస్కారాలు. మీరు అందరూ కూడా ఇలాగే మీ ప్రోత్సాహం మా పాఠశాల మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hello Vizag cute babies, parents and photographers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. మన వైజాగ్ లో గాజువాక కూర్మన్నపాలెంలో ఆంధ్రప్రదేశ్ largest baby 3D rental studio వచ్చేసింది. అదే మన బేబీ బెల్ స్టూడియోస్. ఇందులో మనకి 40+ 3D themes అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదండి, సెట్స్ ఎంత ప్రీమియం గా ఉన్నాయో. ఇందులో మనకి piano theme, kitchen theme, military theme, moon theme ఇలా చాలా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర 3 డిఫరెంట్ ప్యాకేజెస్ అఫోర్డబుల్ ప్రైసెస్ కి అవైలబుల్ గా ఉన్నాయి. And costumes, footwear and all accessories package లో ఇంక్లూడ్ చేశారు. అండ్ ప్రతి క్లయింట్ కి ఒక అసిస్టెంట్ ని ప్రొవైడ్ చేస్తారు. అండ్ థీమ్ కి తగ్గ కాస్ట్యూమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక నుండి మీరు బేబీతో ఎండల్లో, బీచెస్ దగ్గర, అవుట్డోర్ లో ఎలాంటి ఇబ్బంది పడక్కర్లేదండి. మన బేబీ బెల్ స్టూడియోస్ లో బేబీకి కంఫర్టబుల్ గా సెంట్రలైజ్డ్ ఏసీ ఉంది. అండ్ చాలా హైజీనిక్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు new born shoots, maternity shoots, family shoots, cake smash కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ 6 మంత్స్ ఏజ్ నుండి 3 ఇయర్స్ ఏజ్ ఉన్న బేబీస్ వరకు ఫోటో షూట్ చేసుకోవచ్చు. కేక్ స్మాష్ అయ్యాక బాత్ టబ్ లో బేబీకి వామ్ వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ కేక్ స్టోర్ చేసుకోవడానికి రిఫ్రిజిరేటర్ కూడా ఉంది. అండ్ క్లయింట్స్ కి ఏసీ రూమ్స్ ఉన్నాయండి. ఈ రూమ్ లో ఫోటోగ్రాఫర్స్ వాళ్ళ థింగ్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఫోటోగ్రాఫర్స్ కి కావాల్సిన లైట్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. మరి ఇంకెందుకు లేట్, వైజాగ్ ఫోటోగ్రాఫర్స్ వెంటనే వెళ్ళి స్టూడియోని విజిట్ చేసి ఫ్రీ కూపన్స్ గ్రాబ్ చేసుకోండి. మరిన్ని డీటెయిల్స్ కోసం నా క్యాప్షన్ చెక్ చేయండి.